హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ Vlog అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి నిన్న Sunday రోజు తీసిన Vlog అండి. సో ఉదయాన్నే అనమాట, టైం వచ్చేసి 7, 7:30 అవుతుంది. Sunday కాబట్టి కొంచెం లేట్గా అయితే నిద్ర లేచామన్నమాట. ఇంకా యథావిధిగా ఆల్రెడీ వాకిలు అయితే కడిగేశాను నేను. ఇంక ఇంట్లో పని చేసుకునే లోపు అది కొంచెం ఎండిపోయినట్లు అయిపోయింది అనమాట. కొంచెం వాటర్ చల్లేసి మళ్ళీ ముగ్గు అయితే పెడుతున్నాను. రీసెంట్గా మళ్ళీ ముగ్గు రాతోనే వేస్తున్నాను అనమాట. అంటే ముగ్గు పిండి నిండుకుంది, ఇంకా సురేష్ గారు బయటకు వెళ్ళినప్పుడు మర్చిపోతూ ఉంటాను. సో ఇంకా అలాగా మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా హడావిడిగా ముగ్గులు అయితే పెట్టేస్తున్నా. ప్రజెంట్ మనకి ఇంకా పండగలు అలా ఏం లేవు కదా, అందులోనూ నాకు కొంచెం works లో బిజీ ఉండి అంత ఇంట్రెస్టింగ్గా ఏం పెట్టట్లేదు. ఏదో పెట్టానంటే పెట్టాను అనేలాగైతే హడావిడిగా పెడుతున్నా. బట్ కొంచెమైనా ఆ టైంకి నీట్గా పెట్టాలి అనేది ఉంటుంది. అందుకని కొంచెం కలర్స్ అవి ఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈరోజు కూడా Vlog గురించి అసలు మర్చిపోయి నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సరే మళ్ళీ గుర్తొచ్చింది, అరే ఈ మధ్య వ్లాగ్స్ పోస్ట్ చేయట్లేదు కదా, ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాను అని చెప్పేసి వెంటనే ఇంకా ఫోన్ తీసుకుందామని వెళ్ళేసరికి లౌక్య అయితే వచ్చింది బయటికి. ఇంకా లౌక్య చేత అయితే వీడియో అయితే తీయించుకుంటూ ఉన్నాను. ఎక్కడైనా కానీ రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ రెండు మిక్స్ అయిందనుకోండి, ఆ లుక్ చాలా బాగుంటుంది కదా. సో తర్వాత అయితే ఇంక ముగ్గులు పెట్టేసి లోపలైతే ఈరోజు ఇంకా వంట పని అయితే చేయాలి. Sunday కాబట్టి కొంచెం స్పెషల్స్ ఏమైనా చేస్తూ ఉంటాము. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. చాలా రోజుల తర్వాత పిల్లలైతే ఈ వీక్ ఇంట్లో ఉన్నారు. అంటే లాస్ట్ వీక్ అమ్మ దగ్గరే ఉన్నారనమాట. లాస్ట్ Sunday రోజు అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. కానీ ఇంకా పిల్లలకి నేను ఎప్పుడు కూడా మంచిగా వండి పెట్టలేదు కదా. దాదాపుగా 20 డేస్ అయిపోయింది అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దసరా హాలిడేస్ అవన్నీ వచ్చిన తర్వాత. ఇంకా రుత్విక్ ఏమో బిర్యానీ కావాలి అని చెప్పేసి అన్నాడు అనమాట.
సరే అని చెప్పి
ఇంకా సురేష్ గారు కూడా పడుకో ఉన్నారు, Sunday కదా అని చెప్పేసి ఇంకా తనను కూడా వెళ్ళి లేపేశాను. ఇంకా మళ్ళీ ఎండ పడిపోతే ఇంకా నా పనులు స్టార్ట్ అయ్యాయి అనుకోండి, మళ్ళీ ఓపిక ఉండకపోతే అసలు వంట కూడా చేయలేను. ఉదయాన్నే కొంచెం యాక్టివ్గా అన్ని పనులు ముందు లంచ్ అవి కంప్లీట్ చేసేసాను అంటే దాని తర్వాత ఎవరైనా కస్టమర్ Sunday కాబట్టి ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. ఆ లీవ్స్ అలా పెట్టుకొని ఉంటారు కదా. సో మన ఇల్లు దూరం కాబట్టి ఎక్కువగా లేడీస్ అయితే రాలేరు, హస్బెండ్స్ని తీసుకొని అలా వస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి కన్వీనియంట్గా Sunday ఉంటుంది కాబట్టి Sunday టైంలో అయితే ఒకరిద్దరైనా కానీ ఖచ్చితంగా విజిట్ అవుతూ ఉంటారు. సో అందుకని ఉదయాన్నే వంట కంప్లీట్ చేసి పక్కన పెట్టేశాను అంటే ఇంకా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా కొంతసేపు అయితే మొక్కల దగ్గర అయితే అలా టైం స్పెండ్ చేస్తున్నా. మాకు కూడా కొంచెం వర్షాలు అవి పడుతూ ఉన్నాయి. సో దానివల్ల వాతావరణం అయితే భలే కూల్గా ఉంది అండ్ చుట్టుప్రక్కల కూడా భలే గ్రీనరీగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట బయట ఉదయాన్నే ఇలా నిలబడితే.
ఇంకా మొక్కల వైపు
అలా చూస్తుంటే చెట్టుకైతే ఒక దోసకాయ కనిపించిందండి. ఇంకా దోసకాయ కట్ చేసుకుందామని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. లాస్ట్ టైం చాలా దోసకాయలు కాసాయి కదా, అప్పుడు ఎప్పుడు దోసకాయ పచ్చడి చేసుకోవాలన్నా కుదరలేదు. ఈ లోపే దోసకాయలు అయిపోయాయి. ఇంకొకసారి ఏమో దోసకాయ పచ్చడి అలాగే దోసకాయ పప్పు రెండు చేద్దామని అనుకునే టైంకి అమ్మ వచ్చేసి మొత్తం దోసకాయ పప్పు రెండు కట్ చేసి ఉంటే రెండు వేస్ట్ చేసేసిందండి. ఇంకా సరే అయిపోయాయి అనుకున్నా, బట్ సడన్గా లాస్ట్కి ఒక కాయ అయితే దొరికిందనమాట. ఇంకా దాన్ని కట్ చేసి రేపు కానీ అట్లాగా దోసకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటాను.
ఓకే వెళ్ళు.
మామూలు అంటే
పాములు అబ్బా ఏమున్నాయి ఇక్కడ బయట, బాగానే కనిపిస్తుంది కదా. ఓవర్ యాక్షన్లో ఓకే నువ్వు.
కోయడం వచ్చా?
చూడమచ్చి ఈ లేకపోతే
కాకరకాయలు కూడా ఆగిపోయింది కాపు. ఒక 3 టైమ్స్ అయితే కాసింది. చూపి కోసే చెట్టు మొత్తం ఆడ తిప్పులోకే ఈజీగా వచ్చేదానికి
గట్టి
నీకెక్కడొస్తుంది?
చేయబెట్టుకోమా అమ్మ ఉంది చూడమా, ఎంత అట్లా అయిపోయింది. పుదీనా మళ్ళీ పోతుంది.
నువ్వు లేవు ఎట్రా అడ్డం లే. బిర్యానీ కోసం ఏం తెస్తావంటే బిర్యానీ మసాలా ప్యాకెట్, ఇంకా అవన్నీ లేవు మన దగ్గర, కాకపోతే ఉంటే అవి. చికెన్ తీసుకురా. ఆనియన్స్ అస్సలు లేవు, ఆనియన్స్ కావాలి. ఇంకేం వేస్తారు?
చికెన్ మసాలా,
ఇంకా చికెన్, పెరుగు ప్యాకెట్ ఒకటి.
పెరుగు పెరుగు
ఆనియన్స్ కంపల్సరీ, అస్సలు లేవు. పచ్చిమిర్చి అవన్నీ.
ఎర్రగడ్డలు, టమాటాలు,
ఆనియన్స్ అంటే ఎర్రగడ్డలు అంటే రెండు ఒకటి. గొంతులో పడుతుంది, తినేసి. ఉసిరికాయ,
టమాటాలు.
టమోటాలు ఉన్నట్టున్నాయి.
ఇదే సీన్లో నేను 6 years back YouTube start చేసి అప్పట్లో ఇలాగే బిర్యానీ చేస్తామని చెప్పి ఏదో సామాన్లు చెప్తుంటే సురేష్ గారు అయితే ఏదో సీరియస్ అయ్యారనమాట. జస్ట్ ఒక టైటిల్ పెట్టాను ఉన్నది ఉన్నట్లుగానే, అది బాగా వైరల్ అయిందనమాట. అప్పట్లో నేను చాలామందికి పరిచయం అయ్యాను, ఏంటి న్యాచురల్గా ఉంది, ఏంటి అమ్మాయి అని చెప్పేసి. చాలా 1 lakh అంటే అప్పట్లో 1 lakh views అంటే చాలా రికార్డ్ అనమాట. 6 years back యూట్యూబ్లో ఎక్కువ ఉండేవి కాదు అలాంటి వ్లాగ్స్కి. సో అలాగా ఫేమస్ అయింది. ఎందుకో ఈరోజు ఈ క్లైమేట్, ఈ సీన్ ఇవన్నీ చూడగానే ఆ వీడియోనే గుర్తొచ్చింది ఇన్ని ఇయర్స్ తర్వాత.
మళ్ళీ ఇలాగా ఒక 6 years back అనుకుంటా ఇలాంటి వీడియోని సురేష్ గారితో తీశాను. అది చాలా వైరల్ అయిపోయింది అప్పట్లో. 1 lakh అలా. ఆ వీడియోతోనే మన వ్లాగ్స్ అనేవి కొంచెం ముందుకెళ్ళాయి అన్నమాట. సో మళ్ళీ అదే ఎందుకు ఈరోజు ఆ సీన్ గుర్తొచ్చింది బిర్యానీ చేసుకుందాం అనగానే. సో ఇంకా బియ్యం అవన్నీ కూడా నానబెట్టేసుకున్నా. కాఫీ ఇవ్వకుండా వెళ్ళాడు ఓకే డాడీ. సో సురేష్ గారు పాలైతే కాగిపోయాయి, ఇంకా కాఫీ తాగుదామనే లోపు సురేష్ గారు అయితే వచ్చారనమాట. సరేలే కాఫీ ఇస్తారేమో అనుకున్నా, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే కాఫీ తాగేసి బిర్యానీ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో
ఇంక నేనైతే ఒకవైపు కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. ఇంకొక వైపు అయితే మిషన్లో బట్టలు ఇవన్నీ కూడా works అయితే జరుగుతున్నాయి. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే మంచిగా ఉదయం లేచేసరికి ఎండ వస్తుంది, సడన్గా ఆఫ్టర్నూన్కి అంతా కూడా వర్షం పడిపోతుంది అనమాట. బట్టలు ఏమన్నా వేసినా కానీ ఆఫ్టర్నూన్ 2 అప్పుడు అలా కొంతసేపు పడుకుంటాం కదా, ఆ నిద్రలో తడిచిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం తొందరగానే వేసేసి వెంటనే తీసేస్తూ ఉన్నాను. 2కి అట్లాగా తీసి కింద వేసేసి దాని తర్వాత ప్రశాంతంగా పడుకుంటాను అనమాట, ఒకవేళ పడుకోవాలనిపిస్తే. ఇంకా మిషన్లో కూడా బట్టలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను. సో సురేష్ గారు అయితే బయటికి వెళ్ళారనమాట. లౌక్య ఏంటంటే రుత్విక్ని తీసుకెళ్ళాడు సురేష్ గారు వెళ్తా. లౌక్యని తీసుకెళ్ళలేదని ఏడుస్తూ ఉంది. ఇంకా చికెన్ షాప్కి అక్కడంతా ఎందుకులే లౌక్య, ఇంకా నిన్న ఈవినింగ్ తలస్నానం చేయించాను అనమాట. ఫ్రైడే రోజు కుదరలేదు, స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఉదయాన్నే వర్షం పడుతూ ఉండింది. ఇంకా Sunday రోజు అయితే చేయించా, సాటర్డే ఈవినింగ్ అయితే చేయించాను అనమాట తలస్నానము. ఇంకా తలంతా కొంచెం చింపిరి చింపిరిగా ఉంది, ఇంకా ఆయిల్ కూడా పెట్టాలి అని చెప్పేసి రుత్విక్ని అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా నేనైతే కాఫీ కలుపుకుంటున్నా, దానికోసం ఆవిడ ఏడుస్తుంది. మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో లౌకి ఏడుపు వినిపిస్తుంటే పిల్లల్ని పట్టించుకోకుండా వీడియోస్ తీసుకుంటున్నారు అంటారేమో. నేను చెప్పాల్సిందే చెప్తాము, పిల్లలు అన్నాక ఏడుస్తుంటారు కదండి, మనం ఏం చేయలేము. స్ట్రాంగ్ ఒక మంచి కాఫీ కలిపేసుకొని ప్రశాంతంగా ఇంట్లో పని చిమ్మడము శుభ్రంగా అన్నీ అయిపోయాయి కాబట్టి నేనైతే కాఫీ తాగుతున్నాను అనమాట. ఇంకా కాఫీ పొడి ఒక్కటే ఉండిందండి. అమ్మ నేను తీసుకొస్తా, అమ్మ నేను తీసుకొస్తా అంటే వెళ్తుంది. ఎంతైనా కానీ లౌక్యకి కొంచెం ధైర్యం ఎక్కువ అండి. సో నేను కూడా నా పిల్లల విషయంలో అలానే కోరుకున్నాను. నేను చాలా ఇంట్రోవర్ట్ అండి చిన్నప్పటి నుంచి కూడా, ఈవెన్ ఇప్పటికి కూడా షాప్కి వెళ్ళి ఏదన్నా ఒకటి అడుగుతాం కదా, దాని ప్రైస్ నాకు తెలీదు, ఏదన్నా చేంజ్ తీసుకోవాలన్నా కానీ భయం వేస్తుంది అనమాట. ఈవెన్ బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు కానీ. సో ఆ భయం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలానే ఉండిపోయింది. భయం ఏదన్నా ఎవరన్నా అన్నా కానీ బాధ వేసినా కానీ ఎదురు తిరిగి మాట్లాడలేను అనమాట. అలాగని చెప్పేసి ఇంటికి వచ్చి ఇంక దాని గురించి ఓవర్గా థింక్ చేసి మరీ ఆలోచిస్తూ ఉంటాను. సో అలాంటి మెంటాలిటీ అనమాట. బట్ నా పిల్లలిద్దరికీ కూడా నేను ఫస్ట్ నుంచి కూడా అలాంటి మెంటాలిటీ ఉండకూడదు, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి, అంటే మనసులో పెట్టుకోకుండా బాధపడకుండా ఎప్పుడు ఏది జరిగితే అది ధైర్యంగా మాట్లాడాలి అనేది ఒకటి అనుకున్నాను. సో అందుకని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకై వాళ్ళని ఓన్గా షాప్ దగ్గర తీసుకురావడము, ఎలాంటివి ధైర్యంగా మాట్లాడడం అయితే నేర్పించాలి అనుకున్నా. నా ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను. ఓకే, ప్రజెంట్ అయితే వాళ్ళకి ఎటువంటి భయం లేదు. లౌకికైతే మరీ ఏదైనా కానీ చేసేసి వస్తుంది అనమాట. తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళైనా కానీ అడిగి పెట్టించుకునే మనస్తత్వం లౌక్య, అది మాటలు చెప్పైనా కానీ ముద్దుగా. తర్వాత ఈరోజు బిర్యానీ అయితే చేస్తున్నామండి. బిర్యానీ చేసేది నేనైతే కాదు, మన ఇంట్లో కొత్తగా హెల్ప్ కోసం అని చెప్పేసి వేరే అమ్మాయి అయితే వస్తుందండి. తనైతే ఇంకా బిర్యానీ అయితే చాలా బాగా చేస్తుంది. ఇంకా లాస్ట్ టైం కూడా ఒకసారి చేసి ఇచ్చింది. ఇంక ఈరోజు కూడా రుత్విక్ అడిగాడు కదా, మనకంటే కూడాని అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా, సో తనకు కూడా చేసిస్తాను అని చెప్పేసి అయితే అన్నారు.
ఇంకా నేను తనకైనా
ఇంకైతే అవన్నీ కూడా సెట్ చేసి మసాలాలు అవన్నీ తనకి తెలియవు కదా, సో అవన్నీ కూడా సెట్ చేసి అయితే ఇస్తున్నాను. సో కొన్ని కొన్ని ఏంటంటే మనం ఉండేదాన్ని బట్టి కూడా మన ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటారన్న విధంగా, సో ఏదన్నా కొంచెం బాగాలేకపోయినా కానీ ప్రతిదీ కూడా అర్థం చేసుకుంటూ ఉంటారండి నా దగ్గరకు వచ్చే ఎవరైనా కానీ. సో ఒక్కొక్కసారి నేను పెట్టగలను, ఒక్కొక్కసారి నా పరిస్థితులు బాగాలేనప్పుడు పెట్టలేను. ఒకవేళ పెట్టాను అంటే పెద్ద చేయి అనమాట. అందరూ కూడా అదే అంటూ ఉంటారు. మన దగ్గర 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 ఒక 5-6 మంది అయితే ఇప్పటి వరకు నేను 6 ఇయర్స్ నుంచి కూడా చేంజ్ చేసుకుంటూ వచ్చాను. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు మానేస్తూ ఉంటారు. మనం హౌస్ షిఫ్ట్ అవ్వడము కన్వీనియంట్ని బట్టి కూడాని ఒక 5-6 మంది అయితే చేంజ్ అయ్యారనమాట. అందరూ కూడాని నా దగ్గర ఏదన్నా మానేయాలి అన్నా కానీ బాధపడతారనమాట. అంత మంచిగా నాకున్నంతలో నేను బాగానే చూసుకుంటాను ఎవరినైనా కానీ, పెట్టడం కానీ ఏదైనా. సో అలాగా తిను కూడా నన్ను చాలా బాగా అర్థం చేసుకునింది. స్టార్ట్ అయింది 1 మంత్ నుంచి మన దగ్గర అయితే కొత్తగా వచ్చారనమాట. అయినా కానీ చాలా బాగా అంటే నా గురించి తెలుసు. సో దానివల్ల ఏంటంటే మంచిగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. మన వీడియోస్ కూడా చూస్తుంది. లౌక్య అంటే బాగా ఇష్టము. ఇంకా మసాలా ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తుంది అనమాట తను. ఇంకా సరే అని చెప్పేసి తన చేతనే కొంచెం పని కూడా తొందరగా అయిపోయింది. ఈరోజు Sunday కాబట్టి చేసిస్తావా అంటే చేసిస్తానక్క అనేసరికి ఇంకా వెంటనే అయితే అన్నీ రెడీ చేసేసి చేసాము. ఇంకా పొద్దున్నే ప్లాన్ లేదనమాట. ఉండుంటే చికెన్ కొంతసేపు మ్యారినేట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుండేది. కాకపోతే ఇంకా కొంచెం లేట్ అయింది Sunday కాబట్టి సురేష్ గారిని లేపి చికెన్ అవన్నీ తీసుకురమ్మని చెప్పేసరికి ఇంకా మొత్తం కూడా పెరుగు అవన్నీ వేసేసి ఇలా చేసేసిందండి. నాకెందుకో బిర్యానీస్ అంటే అంత ఇష్టం ఉండదు సురేష్ గారికి కానీ అలాగే రుత్విక్కి కానీ పిచ్చి అనమాట. నేను ఇంకా తిన్నాను అంటే తిన్నాను, ఇంకా మనం అక్కడ ఉండి చేసామనుకోండి అస్సలు తినాలనిపించదు. ఆ స్మెల్ చూసి చూసి కూడా మనం ఏదో ఫుల్గా తినేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో మనం ఏదన్నా దగ్గరుండి కుక్ చేసినవి ఏది కూడా మనం అంత ఇష్టంగా తినలేము.
అలా నాకు అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. ఆ స్మెల్తోనే మనకి సగం కడుపు నిండిపోద్దేమో.
సో తిను చేసే ఆ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. కొంతమంది చికెన్ పలావ్ అంటారు, బిర్యానీ అని అనరు. చికెన్ పలావ్ కదా అంటే బిర్యానీ అంటే దమ్ పెట్టి చేస్తేనే బిర్యానీ అనేలాగా అంటారు. మేము ఎలా ఉన్నా బిర్యానీ అని అంటాము. మంచిగా మసాలా అవన్నీ వేసేసి బాగా ఉడికించేసిందండి చికెన్. దాని తర్వాత వాటర్ అయితే వేసేసుకున్నాము. అండ్ ఈలోపు నేనైతే ఇంకా చికెన్ అంటే రెడీ అయిపోయేలోపు పెరుగు చట్నీ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట, లేట్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి. ఇంకా చికెన్ ఫ్రై కూడా అంటే చికెన్ కొంచెం గ్రేవీ లాగా చేస్తే బిర్యానీలో కలుపుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఇంకా టైం సెట్ అవ్వలేదు, సరేలే సాయంత్రం చేసుకుందాము అని చెప్పేసి చికెన్ అయితే పక్కన పెట్టేసాను అనమాట. బిర్యానీ పెరుగు చట్నీ అయితే చేశాను.
ఫైనల్గా ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తను కూడా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా తనైతే ఇంటికి వెళ్తుంది. సో అంత కష్టపడి చేసింది కదండి. సో అలా చేసినప్పుడు మనం అస్సలు వాళ్ళకి పెట్టకుండా ఉండకూడదు. మనం తినకపోయినా పర్లేదు, మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ మన ఇంటికి వచ్చిన చుట్టాలకి కానీ ముందు పెట్టి వాళ్ళు తిన్న తర్వాత మనం తినాలి అంటూ ఉంటారు కదా. సో మన ఇంట్లో ఎవరైనా కానీ హెల్ప్ చేసే వాళ్ళకి మనం అలాగే చూసుకోవాలి. సో లేనప్పుడు లేదు అనేలాగా కూడా అర్థం చేసుకునేలాగా ఉండాలన్నమాట. సో అలాంటి వాళ్ళే నాకు దొరుకుతూ ఉంటారు. సో నా కష్టాన్ని అర్థం చేసుకుంటారు అనమాట ఎవరు వచ్చినా కానీ. అండ్ నా మంచితనాన్ని కూడా అర్థం చేసుకునే వాళ్ళే వస్తూ ఉంటారు. సో తర్వాత అయితే ఇంకా దోశలు కూడా ఒకవైపు వేస్తూ ఉన్నానండి. లౌక్యకి బిర్యానీ నాకు వద్దు అని చెప్పేసి అంది. ఇంకా సరేలే అని చెప్పేసి లౌక్య కోసం దోశలు వేస్తున్నా. బిర్యానీ చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. బాస్మతి రైస్ అయితే కొంచెమే ఉండే, బాస్మతి రైస్ ప్లస్ మనం ఇంట్లో నార్మల్గా వండుకుంటాం కదా రైస్, రెండు మిక్సింగ్ చేసి అయితే బిర్యానీ చేసాము. పలావ్ చాలా బాగా వచ్చింది టేస్ట్ వైజ్ అయితే. నెయ్యి అన్నీ పర్ఫెక్ట్గా ఈరోజు అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం పొడి పొడిలాడుతూ ఉన్నా బాగుండేది కానీ సో ఇలానే బాగుంది అనిపించింది. గ్రేవీ గ్రేవీగా కొంచెం చల్లారింది అనుకోండి, అప్పటికప్పుడే పెడుతున్నాను అనమాట. తొందరగా తనకి ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంక ఈ వంట అంతా అయిపోయేసరికి చాలా టైం అయిపోయింది ఆ రోజు, అంటే 11 అయిపోయింది అనమాట. ఉదయాన్నే చేయించేసాను ఇంకెందుకులే అని చెప్పేసి. రుత్విక్ ఏంటంటే నాకు టిఫిన్ కూడా వద్దు, నేను బిర్యానీ తింటా బిర్యానీ తింటా అనేసరికి సరేలే అయిపోతుంది కదా పని అని చెప్పేసి ఇంకా తొందరగా చేసి పెట్టేశాను అనమాట. నా దగ్గర పెద్ద బౌల్స్ ఏం లేవండి. సో దాన్ని చూడగానే మీకు ఏంటి అంత చేసుకున్నారు అనుకుంటారేమో, అది చిన్నదే బట్ కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి పెద్దగా అనిపిస్తుందేమో. సో అలా అయితే బిర్యానీ చేసేసి తనకు కూడా పెట్టేసి తను కూడా పంపించేశాను అనమాట. ఇంకా రుత్విక్ సురేష్ గారు కూడా తినేశారు. నేను కూడా కొంచెం బిర్యానీ తిన్నా. ఇంకా లౌక్య అయితే దోశలు తినేసింది ఆ రోజు మార్నింగ్ అయితే. తర్వాత ఈరోజు ఎండ బాగా వస్తుందండి. నేను పిల్లలు ఊరికి వెళ్ళినప్పుడే చేద్దాం అనుకున్నాను, షూస్ అవి కూడా వాష్ చేయాలి, పిల్లలు ఎలాగో హాలిడేస్ కదా అని చెప్పేసి అనుకున్నాను దసరా హాలిడేస్కి వెళ్ళేటప్పుడు. కాకపోతే మర్చిపోయాను అనమాట. ఇంకా నేను చూసరికి షూస్ బాగా మురికి పట్టేసినట్లు అయిపోయాయి. అలాగో ఈరోజు సండేనే కదా, ఈ రోజంతా కూడా మనం వాష్ చేసేసి మిద్ది మీద వేసేసామనుకోండి, రేపు వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి అయితే మంచిగా ఎండిపోతాయి అని చెప్పేసి వాటిని అయితే కొంతసేపు అయితే నానబెడుతున్నాను, సాక్సులు షూస్ ఇవన్నీ కూడా. షూస్ ఏమి ఎక్కువ ఉతకనండి, సాక్సులు మాత్రం వీక్లీ వన్స్ అయితే ఉతుకుతూ ఉంటాను. సండే టైమ్స్లో ఇలా హాలిడేస్ ఉన్నప్పుడే కదా, వాళ్ళు మళ్ళీ లేదంటే గోల గోల చేసేస్తారు ఒక్కరోజు వేసుకోకపోయినా స్కూల్కి. సో అలాగే ఇంకా మొత్తం కూడా సెట్ చేసి ఇంకా వైట్ షూస్ అవి కూడా తీసుకోవాలండి. సో వాటిని కూడా ఇంకా నెక్స్ట్ వీక్లో అలాగా తీసుకొని వైట్ సెట్ కూడా సెట్ చేస్తాము. ఏమనుకున్నామంటే ఈ ఇయర్ కొంచెం స్కూల్ ఏదన్నా చేంజ్ చేద్దామా అనే ఆలోచనలో ఉన్నామన్నమాట రుత్విక్ని ఇట్లాగా.
కాకపోతే చేంజ్ చేయాలి అంటే ఇద్దరిని ఒకే దగ్గర చేర్చాలండి. ఏదన్నా కొంచెం అన్న చెల్లెలు కాబట్టి సపోర్ట్గా ఉంటారు. వాళ్ళిద్దరు అలవాటు అయిపోయారు ఈ 5 ఇయర్స్ నుంచి కూడాని. అంటే స్కూల్లో ఒకే స్కూల్లో ఇంక మళ్ళీ ఇద్దరిని విడదీస్తే ఎలాగో ఉంటుందేమో అని చెప్పేసి అనిపించి ఇంకా సర్లే మళ్ళీ బయట కూడా ఫీజెస్ ఎక్కువ, సిచ్యువేషన్స్ అంత బాగాలేవు అని చెప్పి ఈ స్కూల్లో అయితే ఉంచేసాము ఈ ఇయర్కి. చూడాలి. ఈ స్కూల్ ఏంటంటే బాగా అలవాటు అయిపోయిందండి. దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి కూడా రుత్విక్ ఎల్కేజీ యూకేజీ ఇవన్నీ కూడా ఈ స్కూల్లోనే చదివేవాడు అనమాట. దగ్గర దగ్గర 6 to 7 years అయిపోయింది.
సో ఇంకా ఫీజెస్ ఇవన్నీ టీచర్స్ కూడా కొంచెం మనకి కన్వీనియంట్గా ఉన్నారు. స్కూల్ మాత్రం కొంచెం చిన్నది. అందరు చెప్పడం ఏంటంటే కొంచెం మంచిగా జాయిన్ చేయొచ్చు కదా అనేలాగా అంటూ ఉంటారు. బట్ మన పరిస్థితులను బట్టే మనం ఉండాలి కదండి. సో అందుకని మాకు సెట్ అయింది అనిపించింది. సో ఇక్కడే ఉంటున్నాము. ఒక్కోసారి అనిపిస్తుంది ఇది స్టార్టింగ్ కదా, ఇప్పుడే కొంచెం పిల్లల్ని చూసుకోవాలి కేరింగ్గా, కొంచెం మనం కష్టపడైనా కానీ వాళ్ళని బాగా చదివించాలి అని చెప్పేసి అనిపిస్తుంది. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ అట్లాగా రుత్విక్ అయితే 6th క్లాస్కి వెళ్తాడు కాబట్టి కొంచెం ఏదన్నా చేంజ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాము పరిస్థితులను బట్టి అది కూడాని. సో ఇంకా అన్నిటినీ కూడా నీట్గా అయితే నానబెట్టేసి ఒక అర్ధ గంట అట్లా ఉంచేసి వాష్ చేసేసి మిద్ది మీద అయితే పెట్టేశానండి.
సో ఇది వాళ్ళ Sunday Vlog అయితే సింపుల్గా షూట్ చేశాను. హోప్ ఈ Vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.